అన్నగారు నమస్తే.
ఆడు పెసరబాబు, వీడు అసలు బాబు. అరే ఊరా నేను
సార్ నమస్తే. పోనారా సార్? మీరు బ్యాక్ రండి, కొంచెం బ్యాక్ రండి అన్న.
ఓం ధ్రువం రాజా వరుణో ధ్రువం దేవా బృహస్పతేః ధ్రువం. చప్పట్లు కొట్టండి.
వెనక పూలు
సదాతమేదో అగ్నన్నిరతిం మమ వసోగచ్చ మహ్యమావహ దేవనందాయ
వెనక్కి
తమ్ముడు.
దీపం జ్యోతిం పరబ్రహ్మం దీపం సర్వతమోపహం దీపేనాదే సర్వం ఉదయ దీపం నమోస్తుతే.
ఏ తమ్ముడు
సాధ్యం త్రిభక్తి సంయుక్తం భక్తిమాయోజితం ప్రియా గృహానమంగళం దీపం త్రైలోక్యం దివిరామః భక్తాదీపం ప్రహిత్వామి దేవాయ పరమాత్మనే తాహి మాం నరకాద్ఘోరా దివ్యజ్యోతిర్నమోస్తుతే. ఓహం జాతవేదసే సనమామసోమవరాదీయతో నిదహాతి వేదః సనః పరిషదదుర్గాన విశ్వాభేవ సృందం దురదాదిగ్నిః తామగ్నివర్ణాం తమసాం జ్వలంతిం వైరోచనీయం కరమపరిష్టాం దుర్గాం దేవేకం దృఢమహం ప్రపద్యే సుదరసుదరసే నమః. శ్రీలంకే తయే ధేతా ఏవ దేవతాః దేవతయాప్యనంతరాయాయ సర్వస్తమోరాత్రమహర్భవతే సర్వరాత్రమదేవా బృహస్పతేః ధ్రువంత ఇంద్రచాగ్నిశ్చరాష్ట్రం ధారయతాం ద్రవో.
రమేష్ అన్న వచ్చి నిలబడటు, తర్వాత కానీ అక్కడ నిలబడు.
కొంచెం లేవాడు.
రైట్, షాలో పట్టుకో గట్ల.
ఓకే బాబాయ్ గట్టిగా పట్టుకో.
రైట్, ఓకేనండి.
ఇద్దరు ఓకే
స్వామి కొంచెం వెనకనండి. రైట్.
ఓకే. ఏంది అలా ఫోటో తీయనా?
అందరికీ నమస్కారం. ఈరోజు ఇల్లందు పట్టణానికి ఆనుకొని వజ్ర టీవీఎస్ షోరూమ్ ఓపెనింగ్ చేయడం జరిగింది. చాలా సంతోషం. ఇల్లందు పట్టణంలో వివిధ షోరూములతో పాటు టీవీఎస్ షోరూమ్ ఓపెన్ చేసుకోవడం అనేది చాలా మంచి కార్యక్రమం ఇది. ఎందుకంటే ఈ గ్రామీణ ప్రాంతం ఉన్నటువంటి పేదలకు కూడా ఉపయోగపడే విధంగా పెద్ద బండ్లే కాకుండా టీవీఎస్ బండ్లని ఈ ప్రాంతంలో మరి ప్రజలకు అందించే విధంగా ప్రయత్నం చేసినటువంటి ఈ షోరూమ్ ఓనరు వినోద్ గారు మరి మంచి నిర్ణయం తీసుకోవటం చాలా సంతోషం. ఇదే విధంగా వినోద్ గారు అంచెలంచెలుగా ఎదిగి పెద్ద ఎత్తున కారు షోరూమ్ కూడా పెట్టే విధంగా వారి భగవంతుడు వారికి మంచి శక్తినిచ్చి ఆశీర్వదించే విధంగా ఆ భగవంతుడు చూసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
వజ్రా టీవీఎస్ వచ్చేసి ఖమ్మం అండ్ కొత్తగూడెం డిస్టిక్లో మంచి సర్వీస్ ఇస్తూ మంచి టీవీఎస్ వెహికల్స్ను ముందుకు నడిపిస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు ఇల్లందు పట్టణంలో కూడా ఖమ్మం మన కం వజ్ర టీవీఎస్ రావడం చాలా సంతోషకరం. సో మా శ్రీరామ్ ఫైనాన్స్ నుంచి కూడా మేము ఎంత సహకారం అందించాలో అంత సహకారం అందించి ఈ షోరూమ్ అభివృద్ధి తీసుకురావడానికి ప్రయత్నం, మా వంతు ప్రయత్నం మేము చేస్తాం. ధన్యవాదాలు.
టీవీఎస్ షోరూమ్ ఇల్లందు పట్టణం నందు కరెంట్ ఆఫీస్ నందు నూతనంగా ఏర్పాటు చేయడం జరిగింది. కావున మన ఇల్లందు పట్టణ ప్రజలందరూ గమనించగలరు. మనకి అతి తక్కువ ధరలలో ఎక్సెల్ మరియు జూపిటర్, ఎంటార్క్, రైడర్ వంటి బండ్లు, అదే అపాచి బండ్లు మీకు అందుబాటులో కలవు. ఇది గమనించేసి పట్టణ ప్రజ పట్టణ ప్రజలందరూ మాకు సహకరించగలరని కోరుచున్నాను.